హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే పీఎఫ్ ఖాతాదారుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మనకు కేంద్ర ప్రభుత్వం పీఎఫ్ ఖాతాదారులకు మంచి గుడ్ న్యూస్ని అయితే అందించింది. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ కానివ్వండి, పీఎఫ్కి రిలేటెడ్ అప్డేట్స్ ఉంటే మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మెయిన్గా చూసుకుంటే మనకు ప్రైవేటు ఉద్యోగులకు పదవి విరమణ పొందిన తర్వాత 60 ఇయర్స్ దాటిన తర్వాత మనకు పెన్షన్ అనేది వస్తుంది కదా అండి. అయితే మనకు 60 ఇయర్స్ కాకుండా తక్కువ వయసులో కూడా పెన్షన్ పొందే అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా ఈ EPFO pension పథకంలో ప్రైవేటు ఉద్యోగులకు చాలా ఉపయోగపడేది సూపర్ యాన్యుయేషన్ పెన్షన్ అండి. సో ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం 2025 నుంచి మనకు ప్రాసెస్ అనేది చాలా ఈజీ అయితే చేస్తుందండి. సో దీనివల్ల ఏంటంటే ఎవరైతే రిటైర్మెంట్ అవుతారో ప్రైవేట్ ఉద్యోగులు, వాళ్ళకైతే చాలా బెనిఫిట్ ఉంటుందండి. ఇంతకీ ఈ సూపర్ యాన్యుయేషన్ పెన్షన్ అనేది ఏంటి అనేది ఒకసారి చూసేద్దాం, సో that మీకు కూడా ఒక క్లారిటీ అయితే వస్తుంది కదా అండి. ఇంతకీ ఈ సూపర్ యాన్యుయేషన్ పెన్షన్ అనేది ఏంటి అనేది చూసేద్దామండి. సో మెయిన్గా వచ్చేసి ప్రైవేట్ ఉద్యోగులకు మనకు 60 ఇయర్స్కి పెన్షన్ అయితే వస్తుంది కదా. కాకపోతే ఈ సూపర్ యాన్యుయేషన్ పెన్షన్ కింద సులభంగా మనము 58 ఏళ్ళు నిండిన పదవీ విరమణ చేసిన ఉద్యోగులు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళకైతే మనకు EPFO నుంచి పెన్షన్ అయితే పొందొచ్చండి. సో ఇది వచ్చేసి దీని యొక్క మెయిన్ మోటో. అంతేకాకుండా మనము ఈ పెన్షన్ పొందాలి అంటే కంపల్సరీగా మనం అప్లై చేసుకోవాల్సి వస్తుంది ఫస్ట్ అయితే. అండ్ ఈ పెన్షన్ అనేది మనం అప్లై చేసుకోవాలి అంటే మెయిన్గా మనము ఈపీఎఫ్ ఖాతాలో తప్పకుండా 12% అయితే మన శాలరీ నుంచి కట్ అవుతూ ఉండాలి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే తప్పకుండా మనము 10 సంవత్సరాలకు పైగా మన ఖాతాలో అయితే జమ చేయాల్సి ఉంటుందండి. అప్పుడే మనం ఈ సూపర్ యాన్యుయేషన్ పథకం ఏదైతే స్కీమ్ ఉందో, పెన్షన్ స్కీము, అప్పుడు మనము అప్లై చేసుకోవడానికి ఉంటుంది. సో that మనకు 58 ఇయర్స్ నుంచే పెన్షన్ పొందడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఈ పెన్షన్ కింద ప్రతి ఒక్క ప్రైవేటు ఉద్యోగి మ్యాక్సిమంగా 9,000 వరకు అయితే పెన్షన్ పొందవచ్చు EPFO rules అయితే చెప్పడం జరుగుతుందండి. సో మొత్తానికైతే మనకు ఈ జనవరి 2025 నుంచి అయితే కంప్లీట్గా ఈ సూపర్ యాన్యుయేషన్ పెన్షన్ అనేది ఇంకా ఈజీగా అయితే చేయడం జరుగుతుంది ప్రాసెస్. సో that ప్రతి ఒక్కరికి చాలా బెనిఫిట్ అయితే అవుతుందండి. So this is the information, hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. అంతేకాకుండా వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో వస్తానండి. Please do like and subscribe to my channel. Thank you once again. Bye అండి.